జై సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ నిశ్చలానంద నూకలప్పారెడ్డార్య సద్గురు పాదపద్మములకు నమస్కరించుకుని శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర్రామయార్యులను మదిలో నిలుపుకుని శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య సద్గురు పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు అర్పించి శ్రీ పరశురామ నరసింహదాసు గారిచే రచించబడినటువంటి భద్రాద్రి రామశతకమును సీసపద్యములను ఈరోజు మొదటి పద్యముగా ప్రారంభించుకొనుచు, శ్రీ గణాధీశుని సేవించి వినుతించి భారతీనాథుని ప్రస్తుతించి శ్రీపతి పాదముల్ చిత్తంబులో నుంచి సాంబమూర్తిని సదా సంస్మరించి వాసవాద్యకిల దేవతలను ప్రార్థించి సనకాది మౌనుల సన్నుతించి గురుపదాంభోజముల్ గొనియాడి పూజించి వేదాంత వేద్యుల విన్నవించి యాంద్రగీర్వాణ కవులనే నాశ్రయించి చేయబూనితి శతకంబు చిత్తగించు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే రచయింపబడిన భద్రాద్రి రామశతకం ఈరోజు మొదటి పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఈ పద్యంలో పరశురామ నరసింహదాసు గారు గురుమూర్తి స్వరూపాన్ని ప్రస్తుతిస్తూ ఉన్నారు. ఇక్కడ గణనాథునితో పాటు త్రిమూర్తుల ప్రస్తావన వచ్చినది. అయితే వీరందరూ ఎవరు అనేటువంటి భావనతో కాదు, ఇక్కడ వారందరూ నేనే, సర్వాన్ని గుర్తిరిగేటువంటి సర్వసాక్షి యొక్క పలు రూపములు పలు విధములే ఇవన్నీ కూడా. శ్రీ గణాధీశుని సేవించి వినుతించి భారతీనాథుని ప్రస్తుతించి ఎవరిని? గణాధీశుడైనటువంటి వాడు. ఎవరు గణాధీశుడు? మూలాధార చక్రంలో కొలువై ఉన్న గణపతి గణాధీశుడు. ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుంచి 6:40 వరకు ఈ జపకాలం 40 నిమిషాల సేపు జరుగుతూ ఉన్నది. ఈ చక్రంలో ఉండబడేటువంటి అధిదేవత అయిన గణపతి నీవే అయి ఉన్నావు అనేటువంటిది తెలియటమే గణాధీశుని సేవించటం, వినుతించటం. అలానే భారతీపతి ఆ సరస్వతీనాథుడైనటువంటి బ్రహ్మ స్వాధిష్టాన చక్రంలో కొలువై ఉన్నాడు. ఆ బ్రహ్మ నీవే అయి ఉన్నావు. సర్వ భ్రమలకు కారణమైనటువంటి భ్రమస్వరూపమే బ్రహ్మము, అది నీవే ప్రస్తుతించి తదుపరి శ్రీపతి పాదముల్ చిత్తంబులో నుంచి సాంబమూర్తిని సదా సంస్మరించి శ్రీయుతంబైన శ్రీకారంబైనటువంటి లక్ష్మీనాథుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణుని చిత్తంబులో నుంచి మణిపూరక చక్రములో కొలువై ఉన్న విష్ణువు నీవే, ఎవరో కాదు. ఇది తెలియాలంటే కుంఠితము లేని వైకుంఠ వాసి అయినటువంటి ఆ వైకుంఠమనబడేటువంటి పరిపూర్ణము ఏదైతే ఉన్నదో దానిని పొందినట్లయితే వీళ్ళెవ్వరూ కూడా నీ యొక్క భ్రాంతులే ఇవి. అలా చిత్తంబులో నుంచి సాంబమూర్తిని సదా సంస్మరించి అనాహత చక్ర నిలయుడైనటువంటి ఈశ్వరుడు వారిని సంస్కరించి అలా వారిని తలపోసి ఇక్కడ అనుకోవటమే తలవటం. అనాహత చక్రంలో ఉన్న ఆ సాంబమూర్తివి నీవే అయి ఉన్నావు. ఇంకా వాసవాధ్యకిల దేవతలను ప్రార్థించి సనకాది మౌనుల సన్నుతించి ఇంద్రాది అఖిల దేవతలు 33 కోట్ల దేవతలను కూడా ప్రార్థించి అన్నీ నాతో ఉన్నవే, నేనై ఉన్నవే, నేను ఉన్నప్పుడే ఇవన్నీ ఉన్నాయి, వారందరినీ కూడా అవన్నీ నా చైతన్య దీప్తి కాంతులు తప్ప మరేవీ కాదు అనేటువంటి భావనతో ముని పుంగవులైన సనక సనందనాదులను సన్నుతించి గురుపదాంబోజముల్ గొనియాడి పూజించి నిజ గురుదేవుని పాద పద్మములను, ఆ పద కమలములను కొనియాడి పూజించి గురు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమని, గురు మీనా అన్యము లేరని వేదాంత వేద్యుల విన్నవించి వేద వేదాంతాతీతులైనటువంటి సద్గురువరేణ్యులతో విన్నవించుకుని యాంధ్ర గీర్వాణ కవులనే నాశ్రయించి ఈ కవి లక్షణాన్ని, కవీశ్వర లక్షణాన్ని మనకు బృహద్వాసిష్ట సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితులు తెలియజేస్తారు. ఇవన్నీ కూడా నేనే ఈ ఆంధ్ర కవులు కానీ అలానే సంస్కృత కవులు కానీ వీరందరినీ కూడా నేను ఆశ్రయించి వారి యొక్క రచనా విధానాన్ని నేను గైకొని చేయబూనితి శతకంబు చిత్తగించు గురుదేవా, అలా చేయబూనాను ఈ శతకాన్ని, ఈ భద్రాద్రి రామ శతకాన్ని అష్టోత్తర శతశిశ పద్యముల శ్రేణితో అలరారు భద్రాద్రి రామ శతకాన్ని అలా చేయబూనాను అని తన ఇష్టదైవమైనటువంటి భద్రాద్రి రామునికి అంకితమిస్తూ ఉన్నారు నరసింహదాసు గారు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. అనేకమైనటువంటి మంగళకరమైనటువంటి శుభగుణములతో ప్రకాశిస్తూ భద్రాచలములో కొలువై ఉన్న ఓ శ్రీరామ, పరశురామ నరసింహదాసుని రక్షించు నామము గలవాడా అని వేడుకుంటూ ఉన్నారు శతకకారులు. దీనిని చాలామంది పరిపూర్ణ బోధ సిద్ధాంతంలో శ్రీమించిన అచల బోధలో శ్రీగణాధీశుని అని శ్రీకారంతో ఉన్నది కదా భద్రాద్రి రామశతకం, అది అచల గ్రంథము ఎలా అవుతుంది అనేటువంటి సంశయం చాలామందిలో ఉన్నది. కానీ ఇక్కడ ఏదో ప్రత్యేకంగా శివపార్వతుల తనయుడైనటువంటి గణనాథుని కానీ, అలానే సృష్టికర్త చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మను కానీ, ఇంకా పాలకడలి మీద పవళించేటువంటి ఆ పరంధాముడైనటువంటి శ్రీ మహావిష్ణుని కానీ, కైలాసవాసి అయినటువంటి ఈశ్వరుని కానీ, వాసవాది అంటే ఇంద్రాది దేవతలను కానీ వారిని గూర్చి కాదు ఇక్కడ. వారందరూ కూడా నేనే అయి ఉన్నాను అనేటువంటి విధానం ఎప్పుడైతే శిష్యునకు అవగతమవుతున్నదో అలా తెలియజేశారు మనకు నరసింహదాసు గారు. ముందు ముందుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రారంభంలో నేను అనేది ఎవరో నాకు తెలియాలి. తెలిసినప్పుడు దానిని వీడటం సులభం. అందుకే నిన్ను తెలుసుకున్నా అన్నీ తెలుసును అంటారు పెద్దలు. నిన్ను కనుక ఎన్నెన్నో కన్నా వ్యర్థము అంటారు. నేనెవరో తెలియాలి, తెలిసినప్పుడు నేను దేనిలో లేను అనేటువంటి విధానాన్ని తెలుసుకొనుట చాలా సునాయాసం. చాలామంది ఇది పిపీలక మార్గము అనేటువంటి భావనతో ఉంటారు. విహంగ మార్గము సరైనది అంటారు. నిజం ఎవరికి ఏ భ్రాంతిలో మమేకం కాకుండా గురువు సూచన చెయ్యంగానే కనుక్కునేటువంటి వారికి. కానీ భిన్నమైనటువంటి మార్గములలో భిన్నమైనటువంటి భ్రాంతులలో ఉండి గురుదరి చేరినటువంటి వారికి వారిని ఒక్క సంవత్సరం పాటు చూసి బోధ చేయమంటారు సిద్ధాంతకర్త. అలా వాళ్ళ యొక్క భ్రాంతిని పోగొట్టాలి అంటే వారు ఎక్కడైతే ఎక్కడి నుంచి వచ్చారో అనే విషయం మనకు తేటతెల్లంగా తెలిసి ఉండాలి. అలా ఈ మొట్టమొదటి పద్యాన్ని పరశురామ నరసింహదాసు గారు ప్రార్థనతో ప్రారంభించారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.